హాయ్ అండి, welcome to my channel Rama sarees. మనకి కాంజీవరం పట్టులో అయితే ఈరోజు శారీస్ తీసుకొచ్చేసానండి. ఇవే sarees same cloth, sorry same colour combinations మీకు మంగళం సిల్క్ ఫ్యాబ్రిక్లో కూడా వచ్చేసాయండి. అవి సిక్స్ ఫిఫ్టీ రూపీస్వి. ఇవి వచ్చేసి మీకు twelve hundred rupees free shipping లో ఉన్న శారీస్ అండి. టూ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇవి మీకు కాంజీవరం పట్టు శారీస్ అండి. కాంజీవరం పట్టు శారీస్ మీకు ట్వెల్వ్ హండ్రెడ్ కి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ గా మొత్తం శారీ అంతా ఇదే విధంగా ఉంటుందండి. మీకు బ్లౌజ్ కూడా రన్నింగే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు రన్నింగ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు శారీస్ మాత్రం ఆర్డర్ ప్లేసెస్ చేసుకోండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఇందులోనే మరొక కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మీకు మెరూన్ వస్తుంది, ఇది వచ్చేసి గ్రీన్ వస్తుందండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, చాలా హైలైట్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేసెస్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శారీ మొత్తం ఓవరాల్ గా ఇదే లుక్ తోటి వస్తుంది. అలాగే మీకు బ్లౌజ్ కూడా రన్నింగ్ వస్తుంది మేడం. రన్నింగ్ ఇష్టం లేని వాళ్ళు ఇది శారీ ఉంచేసేసుకొని మనకి బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ తీసుకో.